వీరులారా వందనం విద్యార్థి అమరులారా వందనం పాదాలకు.
వీరులారా వందనం విద్యార్థి అమరులారా వందనం పాదాలకు.
మా త్యాగధనులారా మరచిపోము మేము.
మా త్యాగధనులారా మర్చిపోము మేము.
గుండెల్లా గుడి గడుతం పోరు దండం బెడుతం.
వీరులారా వందనం విద్యార్థి అమరులారా వందనం పాదాలకు.
అనేక మంది యువతీ యువకులు బలిదానాలకు పాల్పడి, కొందరు వేగంగా వస్తున్న రైలు బండికి ఎదురుగా వెళ్ళి చనిపోతే, మరికొందరు తమను తాము కాల్చుకొని తెలంగాణ కోసం ఆహుతయ్యారు. కొందరు విషం తాగిండ్రు, కొందరు నీళ్ళలో దొరికి చచ్చిపోయింది. మొత్తం మీదనైతే తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ఆరు వందల యాభై మంది బలిదానాలకు పాల్పడి అమరులై తిరిగిరాని లోకాలకు వెళ్ళిపోతే, మరో ఆరు వందల యాభై మంది తెలంగాణ రాష్ట్ర సాధన ఉద్యమంలో పాల్గొంటూ ఆనాటి పరిస్థితుల్లో ఆవేదనకు గురై, ఒత్తిళ్లకు గురై, మానసికమైన క్షోభతో వాళ్ళు చనిపోవటం జరిగింది. వారందరినీ స్మరించుకోకపోతే తెలంగాణ తనను తాను మర్చిపోయినట్టే లెక్క, తెలంగాణ చరిత్ర మనం మర్చిపోయినట్టే లెక్క. వారు లేకపోతే తెలంగాణ సాధ్యమయ్యేది కాదు. ఈ రాష్ట్ర సాధన ఉద్యమాన్ని ఉవ్వెత్తున ఒక కెరటంలాగా అది లేసిందంటే మరి వీళ్ళందరి యొక్క త్యాగాలు దాని వెనకాల ఉన్నాయి. వారు చేసినటువంటి ఈ త్యాగాలను గుర్తుపెట్టుకోకపోతే తెలంగాణ ఇవాళ తనను తాను మర్చిపోయినట్టే లెక్క. గత పదేళ్ల కాలంలో ఒక వ్యక్తి ఒక కుటుంబం తెలంగాణ తెచ్చిందనే ఒక తప్పుడు చరిత్ర ప్రచారంలో ఉంది. వాస్తవానికి తెలంగాణ రాష్ట్రం ఏర్పడటానికి అనేక మంది త్యాగాలు కారణం, అనేక మంది బలిదానాల పునాది మీద ఏర్పడినటువంటి రాష్ట్రం ఇది. వారిని గుర్తు చేసుకునేటువంటి లక్ష్యంతో ఇవాళ మహాలయ అమావాస్య తెలంగాణలో మనం పెత్రమాసగా పిలుస్తాం. ఈ పెత్రమాస నాడు మరి వారికి పెద్దలను తలుచుకొని బియ్యం ఇవ్వటం ఆనవాయితీ. వారందరినీ గుర్తు చేసుకుంటూ ఇవాళ మేము బియ్యం ఇచ్చినాం. వారిని గుర్తు పెట్టుకోవటం, వారి చరిత్రను, వారి త్యాగాలను మనం రాసి ఎప్పుడు యాదిపుచ్చుకోవటం ఇవాళ మనందరి అవసరం. ఆ చరిత్ర గుర్తుంటేనే భవిష్యత్తుకు దారి దొరుకుతుంది. అందుకనే ఈ పెత్తరమాస సందర్భంగా అమరవీరుల కుటుంబాలకు, వాళ్లకు పంతులు గారు చదివినట్టు వాళ్ళ గోత్రం ఏంటంటే తెలంగాణ గోత్రం. వాళ్ళ తల్లి పేరు కూడా తెలవలే. వాళ్ళు చనిపోయినప్పుడు కాలిపోయినాక ఒళ్ళంతా కొరకాసులాగా మారినాక కూడా వాళ్ళు జై తెలంగాణ అన్నారు తప్ప వారు ఇంకో పేరు తెలవలేదు. అటువంటి త్యాగమూర్తులను గుర్తు చేసుకునే లక్ష్యంతో ఇవాళ బియ్యం ఇచ్చినాం. తప్పనిసరిగా యావన్ మంది తెలంగాణ ప్రజలు కూడా ఈ రోజు వాళ్ళని గుర్తు చేసుకోవాలని, వాళ్ళను యాదిలో సదా యాదిలో ఉంచుకోవాలని చెప్పి మేము కోరుతున్నాం.